Google Gemini A I Pro subscription six months absolutely free. ఒక్క పైసా లేకుండా కూడా ఆరు నెలల సబ్స్క్రిప్షన్ ఫ్రీగా ఎలా పొందాలో ఈ వీడియోలో చెప్తాను, స్కిప్ చేయకుండా చూడండి. అదేలాగో చూద్దాం. Hello friends, Samsung Galaxy series ఫోన్లు ఎవరైతే యూజ్ చేస్తున్నారో ఆ యూజర్స్కి గుడ్ న్యూస్ ఇది. Google Gemini AI ఏదైతే ఉందో వీరి కోసం ఆరు నెలల పాటు పన్నెండు వేల రూపాయల విలువ గల Gemini AI Pro సబ్స్క్రిప్షన్ ఫ్రీగా ఇస్తుంది. ఇది కేవలం శాంసంగ్ గెలాక్సీ ఫోన్ యూజ్ చేస్తున్న యూజర్స్కు మాత్రమే. ఈ ఆఫరు అన్ని రకాల గెలాక్సీ మోడల్ యూజ్ చేసే అందరికీ వర్తిస్తుంది, మిగతా వారికి కూడా వర్తిస్తుంది. అది ఎలాగో వీడియో చివరి వరకు చూడండి, చెప్తాను. అయితే ఈ ఆఫర్లో మీరు ఫ్రీగా రోజుకు three Google Veo three videos create చేసుకోవచ్చు. ఇంకా టూ టీబీ స్టోరేజ్ ఫ్రీగా వస్తుంది. అలాగే Gemini AI Pro సబ్స్క్రిప్షన్తో పాటు జెమినీ ఇన్ జీమెయిల్, అంటే జీమెయిల్లో కూడా మనకు జెమినీ ఉంటుంది. ఇంకా డాక్యుమెంట్స్, అదర్ అన్ని రకాల ప్రో సబ్స్క్రిప్షన్ మొత్తం ఫ్రీగా వస్తుంది. ఇది ఎలా యాక్టివేట్ చేయాలో స్టెప్ బై స్టెప్ తెలుసుకుందాం. తెలుసుకునే ముందు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్దాం. దీనికోసం అయితే మనం ముందుగా ప్లే స్టోర్లోకి వెళ్దాం. ప్లే స్టోర్లోకి వెళ్ళండి. ప్లే స్టోర్లోకి వెళ్ళాక జెమినీ అని టైప్ చేయండి. జెమినీ అని టైప్ చేయండి. జెమినీ అని టైప్ చేశాక ఇక్కడ గూగుల్ జెమినీ అనే యాప్ కనిపిస్తుంది మనకు. డైమండ్ షేప్లో ఉన్న యాప్ కనిపిస్తుంది. ఇది ఆల్రెడీ నేను ఇన్స్టాల్ చేశాను. మీరు ఇన్స్టాల్ చేస్తుంటే నో ప్రాబ్లం, లేదంటే ఇన్స్టాల్ చేయండి. ఇన్స్టాలేషన్ కంప్లీట్ అయిన తర్వాత ఓపెన్ అని కనిపిస్తుంది. ఓపెన్ మీద క్లిక్ చేయండి. ఓపెన్ మీద క్లిక్ చేసిన తర్వాత మనకి ఇక్కడ ప్రొఫైల్ పిక్ కనిపిస్తుంది కదా, ప్రొఫైల్ పిక్ మీద క్లిక్ చేస్తే మనకి ఇలా కనిపిస్తుంది. ఖాతాను మార్చండి, గూగుల్ ఏఐ ప్రోకి అప్గ్రేడ్ చేయండి, జెమినీ యాప్ యాక్టివిటీ, సేవ్ చేసిన సమాచారం, ఇదంతా మనకు అవసరం లేదు. గూగుల్ ఏఐ ప్రో అప్గ్రేడ్ చేయండి అని ఉంది కదా, దాని మీద క్లిక్ చేయండి. దాని మీద క్లిక్ చేసిన తర్వాత మనకు ఈ విధంగా కనిపిస్తుంది. ఇది గూగుల్ వన్, గూగుల్కు చెందిన ఏఐ టెక్నాలజీ ప్లాన్లు, జెమినీ ప్రోను మరికొన్ని జెమినీ ప్రోను పొందండి అని మనకు ఈ మెసేజ్ వస్తే చూపిస్తుంది. ఇక్కడ మనకు ఈ ప్లాన్లో టూ టీబీ స్టోరేజ్ వస్తుంది. అలాగే Gemini Pro సబ్స్క్రిప్షన్ ఉంటుంది. జీమెయిల్లో కూడా జెమినీ ఉంటుంది. ఇంకా డాక్స్ ఉంటుంది. వీటన్నిటితో పాటు గూగుల్ జెమినీకి సంబంధించిన అన్ని రకాల ఏఐ ఫీచర్స్ మనకైతే ఫ్రీగా వస్తాయి. ఇది అబ్సల్యూట్లీ ఫ్రీ, ఒక్క రూపాయి కూడా మనకు ఛార్జ్ ఉండదు. ఆరు నెలల పాటు ఫ్రీగా వస్తుంది. ఇంకా దీంట్లో మనకున్న బెనిఫిట్ ఏంటంటే మనం గూగుల్ విఈవి విఈఓ త్రీ తోటి ఎవరైతే వీడియోస్ క్రియేట్ చేస్తారో, వీడియో క్రియేట్ చేసేవాళ్ళు వారికి డైలీ త్రీ వీడియోస్ క్రియేట్ చేసుకోవచ్చు అనమాట. ఆ ఆప్షన్ కూడా మనకు ఎనేబుల్ అవుతుంది మనం ఇట్లా ఈ సబ్స్క్రిప్షన్ చేస్తే. ఇక్కడ మనం చేయాల్సింది ఏం లేదండి, సింపుల్. జస్ట్ ఇక్కడ ఒకసారి పేమెంట్కి సంబంధించి చూడండి. మీ శాంసంగ్ గెలాక్సీతో జీరో రూ జీరో రూకు మీరు ఆరు నెలలు పొందుతారు. ఆ తర్వాత నెలకు పంతొమ్మిది వందల యాభై రూపాయలు అని ఆ పేమెంట్ కనిపిస్తుంది. ఇది ఏ సమయంలోనైనా రద్దు చేయండి. ఎగ్జాక్ట్లీ మనకు నచ్చకపోతే ఏ క్షణమైనా రద్దు చేయొచ్చు. బట్ మీకు ఆరు నెలల వరకు అయితే ఎగ్జాక్ట్లీ డేట్ కూడా చూపిస్తుంది. ఆ డేట్ వరకు అయితే మీకు ఒక్క రూపాయి కూడా కట్ అవ్వదు. దీన్ని యాక్టివేట్ చేసుకోవాలంటే ఇక్కడ ట్రయల్ని ప్రారంభించండి అని కదా, దీని మీద క్లిక్ చేస్తే మనకు పేమెంట్ ఆప్షన్ అడుగుతుంది. పేమెంట్ ఆప్షన్ అడుగుతుంది కానీ మనకు వన్ రూపీ కూడా ఛార్జ్ పడదు. ఎగ్జాక్ట్లీ వన్ రూపీ కూడా ఛార్జ్ పడదు. నా ఫోన్లో యూపీఐ యాప్స్ లేవు. గూగుల్ పే కానీ ఫోన్పే కానీ ఉంటే ఇక్కడ PhonePe option, Google Pay option ఉండేది, అది లేదు. నేనైతే నా క్రెడిట్ కార్డ్ డీటెయిల్స్ ఇచ్చాను. ఇక్కడ స్టార్టింగ్ డేట్ ఉంది కదా, starting today six months free trial ఈ రోజు నుంచి. Starting sixteenth April two thousand twenty six అంటే ఈ రోజు నుంచి నాకు ఆరు నెలల సమయం, అంటే సిక్స్టీన్త్ ఏప్రిల్ వరకు ఆరు నెలల సమయం అవుతుంది అనమాట. ఆ రోజు నుంచి పంతొమ్మిది వందల యాభై రూపాయలు పర్ మంత్ ఛార్జ్ చేస్తున్నామని ఇక్కడ క్లియర్గా చూపిస్తుంది. దీన్ని యాక్టివేట్ చేయడానికి జస్ట్ ఏం లేదు, సబ్స్క్రైబ్ మీద క్లిక్ చేసినట్లయితే ఇక్కడ కనిపిస్తుంది, కార్డ్ డీటెయిల్స్ కనిపిస్తుంది, ఇదంతా అయిపోతుంది. ఇక్కడ సబ్స్క్రైబ్ ఎప్పుడైతే చేస్తామో మనకు ఆటోమేటిక్గా ఫినిష్ అయిపోతుంది, మనకు విత్ ఇన్ సెకండ్లో యాక్టివేట్ అయిపోతుంది. యాక్టివేట్ అయిన తర్వాత ఎలా చెక్ చేసుకోవాలంటే మనం మన మెయిల్ ఐడి ప్రొఫైల్ క్లిక్ మీ పిక్ మీద క్లిక్ చేస్తే ఇక్కడ సబ్స్క్రిప్షన్ మేనేజ్ చేయండి అని ఉంటుంది, అంటే ప్రో, లేదంటే ఇంకోటి గూగుల్ ఏఐ అల్ట్రాకు అప్గ్రేడ్ చేయ ఉంటుంది. అంటే ప్రో తర్వాత నెక్స్ట్ స్టెప్ ఏంటంటే ఏఐ అల్ట్రా ఫీచర్స్. సో మనకు ఆల్రెడీ పేమెంట్ సబ్స్క్రిప్షన్ ఓకే అయిపోయింది. దీన్ని చెక్ చేసుకోవాలంటే ఇక్కడ మనకు కొత్తది ఇమేజ్లను ఎడిట్ చేయండి ఉంది కదా, ఇక్కడ మనం జస్ట్ ట్యాప్ చేయండి, క్లిక్ చేసి ఇక్కడ అడుగుతున్నాం కదా, ఇక్కడ ప్లస్ బటన్ పక్కన ఇక్కడ ఉన్న దా పక్కన వాటి మీద క్లిక్ చేసినట్లయితే ఇక్కడ మనకు కనిపిస్తున్నాయి విఈవితో వీడియోలను క్రియేట్ చేయండి, ఇమేజ్లను క్రియేట్ చేసుకోండి, deep research, canvas, learning guidance, ఈ ఆప్షన్స్ అయితే మనకున్నాయి. ఇవన్నీ కూడా మనకు ఫ్రీగా ఆరు నెలల వరకు వాడుకోవచ్చు. వాడుకున్న వాళ్ళకు వాడుకున్నంత Google Gemini. So absolutely free, ఒక్క రూపాయి కూడా ఛార్జ్ అవ్వదు. సో ఫ్రెండ్స్, ఇది అయితే ఇక్కడ ఇంకొక ముఖ్య విషయం, ఈ ఫీచరు కేవలం శాంసంగ్ గెలాక్సీ యూజర్స్కు మాత్రమే. అయితే non Galaxy users, Galaxy phone use చేయని వారు ఎవరైతే ఉన్నారో వారు కూడా దీన్ని యాక్టివేట్ చేయొచ్చు. అదేలాగంటే మీ ఫ్రెండ్ ఎవరైతే గెలాక్సీ ఫోన్ యూజ్ చేస్తున్నారో వారి ఫోన్లో మీ మెయిల్ ఐడిని లాగిన్ చేయండి. మీకు నమ్మకస్తులైన ఫ్రెండ్ ఎవరైతే ఉంటారో వారి ఫోన్లో మీ మెయిల్ ఐడిని లాగిన్ చేసి ఈ జెమినీ యాప్ ఏదైతే ఉందో ఏఐ యాప్కి, దానికి మీ మెయిల్ ఐడితో లాగిన్ చేయండి. లాగిన్ చేసి సేమ్ ప్రొసీజర్ ఫాలో అయిన తర్వాత మనకు అక్కడ పేమెంట్ ఆప్షన్ కనిపిస్తుంది. ఒకవేళ మీకు మెయిల్ ఐడితో లాగిన్ అయ్యాక ఆ ఆప్షన్ కనిపించకపోతే జెమినీ యాప్ని అన్ఇన్స్టాల్ చేసి మళ్ళీ లాగిన్ చేయండి. ఇన్స్టాల్ చేసి మళ్ళీ మీ మెయిల్ ఐడి తోటి లాగిన్ చేయండి, అప్పుడు కనిపిస్తుంది. ఆ పేమెంట్ సబ్స్క్రిప్షన్ చేసిన తర్వాత ఇక్కడ లాగ్ ఆఫ్ అయిపోయి మీ పర్సనల్ డివైస్లో లాగిన్ చేస్తే ఆటోమేటిక్గా అక్కడ వచ్చేస్తుంది. అది ఏ ఫోన్ అయినా కావచ్చు. నేను అలాగే ఒక ఫ్రెండ్ ఫోన్లో టెస్ట్ చేసిన వర్కౌట్ అయింది. బట్ ఇది కంప్లీట్ ఆండ్రాయిడ్ యూజర్స్కి మాత్రమే, ఎందుకంటే గెలాక్సీ సిరీస్ అనేది ఆండ్రాయిడ్, ఐఫోన్ సిరీస్ కాదు. ఇది ఐఫోన్ యూజర్స్కి వర్తిస్తుందో లేదో నాకైతే తెలియదు, నేను చెక్ చేయలేదు. ఒకవేళ ఐఫోన్ యూజర్స్ కూడా కావాలంటే వారు కూడా సేమ్ గెలాక్సీ యూజర్ ఎవరైతే యూజ్ చేస్తారో అక్కడ మీ మెయిల్ ఐడిని లాగిన్ చేసి అక్కడ సబ్స్క్రిప్షన్ తీసుకొని లాగ్ ఆఫ్ చేసి మళ్ళీ మీ ఐఫోన్లో లాగిన్ చేసి చూడండి. ఒకవేళ వస్తే రావచ్చు, అదైతే నేను చెప్పలేను, మీరు చెక్ చేసి చూడండి. ఇది Google Gemini AI ప్రోకి సంబంధించిన వీడియో అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. ఇదైతే నా first video. Okay friends, bye.